ఎప్పటి నుంచో అంటారు, సనాతన ధర్మాన్ని ఫాలో అవ్వాలంటారా, వద్దు అంటారు?
సనాతన ధర్మాన్ని ఫాలో అవ్వకూడదు, అవ్వకూడదు.
అవ్వకూడదు.
ఎందుకు అవ్వకూడదు కూడా చెప్తాను నేను. ఒకటి గమనించండి, ఆ ఈ రోజుకి దేవదాసి వ్యవస్థ ఉంది ఉంది ఇప్పుడు కొన్ని కొన్ని కులాల్లో ఇది ఉంది, ఈ ఆచారం ఉంది.
ఉంది, అవును.
మరి దేవదాసి వ్యవస్థ దేవుడికి కానుకగా ఇచ్చే విషయం ఏదైతే ఉందో అది మన అమ్మాయికి అయితే ఒప్పుకుంటామా? మీ అమ్మాయినైతే మీరు ఒప్పుకుంటారా? ఇప్పుడు ఎవరైతే సనాతన ధర్మం కరెక్ట్ అని చెప్తున్నారో వీళ్ళు ఎవరన్నా ఒప్పుకుంటారా? వాళ్ళ కుటుంబాల్లోంచి ఇస్తారా? మరి నిజంగా అది దేవుడి కోసమే కదా ఆ బిడ్డను సమర్పించేది, దేవుడికి కానుకగా కదా. మరి మీరు కూడా దేవుడికి కానుకగా సమర్పించండి.
ఇప్పుడు ఏదైతే
పాతకాలంలో కింది కులాల వాళ్ళు భరించేవాళ్ళు, ఓ మన మన జీవితాలు ఇంతే కావచ్చు, మనం అక్కడ పుట్టాం కాబట్టి మన బతుకులు ఇంతే కావచ్చు అని వాళ్ళు దానికి అలవాటు పడిపోయి దాన్ని వ్యతిరేకించే శక్తి లేక భరించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ఈ నవయువకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు సినిమాలు చూస్తున్నారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో జై భీమ్ సినిమా వచ్చింది, అది చాలా కనువిప్పు. ఇట్లాంటివి చూసిన తర్వాత వాళ్ళకి దీన్ని ఒప్పుకోవాలని లేదు.
సనాతన ధర్మం అంటేనే ఎప్పటి నుంచో ఉన్న ధర్మాలను ఫాలో కావడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరేం చెప్తారు? సనాతన ధర్మాన్ని ఫాలో అవ్వాలంటారా, వద్దు అంటారు?
సనాతన ధర్మాన్ని ఫాలో అవ్వకూడదు, అవ్వకూడదు.
అవ్వకూడదు.
ఎందుకు అవ్వకూడదు?